ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కొత్త పొత్తులు, సరికొత్త ఎత్తులు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇప్పటి వరకు టీడీపీ జనసేన పొత్తులో ఉన్న సంగతి తెలిసిందే. గత కొద్ది కాలం నుంచి బీజేపీ కూడా టీడీపీ జనసేన కూటమితో పొత్తు పెట్టుకుంటుందని ఊహాగానాలు వినిపిస్తున్న క్రమంలోనే బుధవారం టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీకి వెళ్లడం, అదే రోజు రాత్రి బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, నడ్డాతో భేటీ అవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. రాత్రి 11:25 ప్రారంభమైన ఈ సమావేశం సుమారు గంట పాటు సాగింది. రాత్రి పొద్దుపోయే వరకు పార్లమెంటు సమావేశాలు జరగడంతో వీరి భేటీ కాసింత ఆలస్యంగా ప్రారంభమైంది. దేశ రాష్ట్ర ప్రయోజనాల కోసం టీడీపీ బీజేపీ మధ్య ఈ సమావేశంలో ఒప్పందం కుదిరినట్టు తెలుస్తోంది. దేశాన్ని బలోపేతం చేయాలంటే అన్ని ప్రాంతాల్లో తమ కూటమి అవసరమని అమిత్ షా చంద్రబాబుతో పేర్కొన్నట్టు సమాచారం. ఈసారి 400 సీట్లకు పైగా విజయం సాధించాలనే లక్ష్యం పెట్టుకున్నామని హోంమంత్రి అన్నట్టు తెలిసిందే. ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న జనసేన ఇప్పటికే టీడీపీతో పొత్తు ప్రకటించిన విషయం తెలిసిందే. బీజేపీ అగ్రనేతలతో భేటీ కాకముందే చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. బీజేపీకి దేశ ప్రయోజనాలు ముఖ్యమైతే టీడీపీకి ఏపీ ప్రయోజనాలు ముఖ్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ 5 ఏళ్లలో ఏపీ ఎంతో వెనక్కుపోయిందని, రాష్ట్రాన్ని పునర్నిర్మించాల్సిన అవసరం ఉందని అన్నారు. కొద్ది నెలల క్రితమే అమిత్ షా తనతో మాట్లాడారని, ఇప్పుడు మళ్లీ కబురు పంపారని చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో జగన్ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని తమకు సమాచారం ఉందని అమిత్ షా చంద్రబాబుతో చెప్పినట్టు కూడా ప్రచారం జరుగుతోంది. ఒకరికొకరు పరస్పరంగా సహాయం చేసుకుంటూ ముందుకు సాగాలని భేటీలో చర్చకు వచ్చిందని తెలుస్తోంది. అయితే తాజాగా బయటకు వస్తున్న విషయాల ప్రకారం టీడీపీ బీజేపీ పొత్తు ఫైనల్ అని, అయితే అధికారికంగా ప్రకటించాల్సి ఉందని ప్రచారం సాగుతోంది.